KIMS fertility and IVF centre ను AP disaster response and fire services director P Venkataramana, జిల్లా వైద్య ఆరోగ్య అధికారి శ్రీమతి డాక్టర్ కె విజయలక్ష్మి అధునాతన ఫెర్టిలిటీ సెంటర్ ను ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీమతి డాక్టర్ కె విజయలక్ష్మి మాట్లాడుతూ దంపతుల కోసం ఉన్నత ప్రమాణాలతో ప్రతి జంటకు అత్యుత్తమ నాణ్యత, అధునాతక సాంకేతికత, శాస్త్రీయ పరిష్కారాలతో ప్రజల విశ్వాసాన్ని తల్లిదండ్రులు కావాలనే ప్రతి జంటకు KIMS fertility and IVF centre విజయవంతం అవ్వాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా P Venkataramana, doctor I Naga Pratyusha మరియు డాక్టర్ శిరీష గురుజాల ఫెర్టిలిటీ సెంటర్ యొక్క ప్రాముఖ్యతను, లభించే సేవలు వివరించడంతో పాటు సెంటర్ యొక్క ప్రత్యేకతలను వివరించడం జరిగింది. డాక్టర్ గారు మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో స్త్రీ పురుషులు ఇరువురికి సమాన సమస్యలు ఉన్నాయని, ఆధునిక చికిత్సల పద్ధతుల్లో వారి కలను సాకారం చేసుకునే విధంగా మరింత సులభంగా తల్లిదండ్రులు కావాలని వారి కలను నెరవేర్చుకోవచ్చని తెలిపారు.
Transfer procedures and all that. And elective is separate. Yeah. For IVF and all, it's completely ready.
Okay.
నేను వేరేది హెల్ప్ చేస్తూ To do IUI within 12 minutes of preparation. That gives the best results. So for that reason,
This is ISO 5.
Though you have Indian made also nowadays, but the quality we don't want to compromise.
IUI ఇక్కడే.
Oocyte pickups ఇక్కడ, all guest houses will be fine.
Sir చూడండి.
సెంటర్ ఇక్కడ గుంటూరు డిస్ట్రిక్ట్లో మనం ఓపెన్ చేయటం జరిగింది. సో మన Guntur district is medical hub city కింద మనము పేర్కొంటాము. ఈ హాస్పిటల్ చూస్తే హోమ్లీ అట్మాస్ఫియర్ చాలా బాగుంది. అండ్ ప్లస్ స్పెషలిస్టులు ఇక్కడ మన సుధాకర్ గారి సిఇఓ గారి ఆధ్వర్యంలో, తర్వాత మన ఇక్కడ డాక్టర్స్ డాక్టర్ ప్రత్యూష అండ్ శిరీష, వీళ్ళు seniors doctors, well persons. And వీళ్ళ కౌన్సిలింగ్లో ఈ హాస్పిటల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ముందుకెళ్తుందని ఆశిస్తున్నాను. So I congratulate the entire management team. I wish all the best.
Thank you, thank you.
కి నమస్కారం. నేను doctor Pratyusha from KIMS Fertility IVF Centre. So ఈరోజు మేము మా సెంటర్ ఇనాగరేట్ చేసాం. It's very happy to have all the dignitaries మా దగ్గర. సో ఇన్ఫర్టిలిటీ అనేది ఒక డిసీజ్ కాదు, it's actually little help కావాలి కపుల్స్కి. So they are not considered as patients. So మా దగ్గరకు వచ్చే కపుల్స్ అందరికీ మేము చాలా ఎంపథెటిక్గా వాళ్ళ ప్రాబ్లమ్ని అర్థం చేసుకుని how to approach them అనేది ఇండివిజువలైజ్డ్గా ట్రీట్మెంట్స్ ఇస్తాము. It's not the same treatment for everyone. So ప్రతి ఒక్కరికి నీడ్ డిఫరెంట్గా ఉంటుంది, ప్రతి ఒక్కరి కండిషన్ డిఫరెంట్ ఉంటుంది, ప్రాబ్లమ్స్ డిఫరెంట్ ఉంటాయి. సో వాళ్ళకి తగ్గట్టుగా మేము ట్రీట్మెంట్స్ అందిస్తాం ఇక్కడ. And we have the state of art equipment here. We have all the facilities here. Embryo biopsies అంటాము. సో ముందే జెనెటిక్ కంటెంట్ తెలుసుకుని అన్యూప్లాయిడీస్ అంటాం. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఏవి లేకుండా ఉండేది కూడా మనం టెస్ట్ చేసి ప్రెగ్నెన్సీస్ని ప్లాన్ చేయొచ్చు. And moreover, we have different facilities at our center. మా దగ్గర ఎండోస్కోపీ ఉంది and we have state of art lab here and utmost sterile కండిషన్స్లో and with fully trained embryologist team మా దగ్గర ఉంది. సో మా దగ్గరకు వచ్చిన కపుల్ అందరూ they always go with a happy face on their face అని కోరుకుంటున్నాం.